వీక్షకులకు నా యొక్క వందనాలండి. ఈ మతోన్మాదులు అందరూ దాదాపు ఒక్కరని కాదు, ఈ మధ్య విజృంభించిన వాళ్ళందరూ కూడా బైబిల్ గురించి చాలా చాలా తక్కువ భాషలో మాట్లాడుతూ, దూషణ భాషలో మాట్లాడుతూ, బైబిల్ ఒక బూతు బుక్ అని, బైబిల్లో ఉన్నటువంటి యెహోవా దేవుణ్ణి, సర్వ సృష్టికర్త అయిన యెహోవా దేవుణ్ణి, యేసు ప్రభువుని, మేరీ మాతని, దావీదుని, మోషేని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. బైబిల్ చూస్తే యెహోవా దేవుణ్ణి మనము న్యాయాధిపతి అంటాం. జడ్జి, ఆ స్థానంలో కూర్చున్న వాళ్ళు కఠినంగానే ఉంటారు. వారు న్యాయమును అన్యాయమును మాత్రమే పరిశీలించి శిక్ష వేయడం జరుగుతుంది. ఎందుకు? ప్రవర్తనను సరిదిద్దడం కొరకు. తల్లి తండ్రి కూడా చిన్న బిడ్డల్ని కూడా గదమాయిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు. చిన్నగానో పెద్దగానో అప్పుడప్పుడు ఒక దెబ్బ పెడుతూ వేస్తూ ఉంటారు. ఎందుకు? బిడ్డని ముందు ముందు జీవితంలో ఇతరత్ర చెడు అలవాట్లకి బానిస కాకుండా ఉండాలి, బిడ్డని ఏ విధంగానన్నా మంచిగా తీర్చిదిద్దాలి అన్న మంచి ఇంటెన్షన్తో ఆ పని చేస్తూ ఉంటారు. అలాగే విద్య నేర్పే గురువు కూడా కఠినంగా మాట్లాడుతూ అప్పుడప్పుడు శిక్షిస్తూ మిగిలిన సమయాల్లో ప్రేమిస్తూ ఉంటాడు. ఎందుకు? ఆ బిడ్డని భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దాలి అని. అంత మాత్రాన సర్వసృష్టికర్త అయిన తండ్రి అయిన యెహోవా దేవుణ్ణి నోటికొచ్చినట్టు మాట్లాడటం, ఏది పడితే అది మాట్లాడటం, అసలు ఇది ఎందుకు మాట్లాడుతున్నామన్న ఇంగితము నశించి మాట్లాడటం. బైబిల్ని పాషండ మతాల పుస్తకం, ఎడారి మతాల పుస్తకం, బూతు పుస్తకం, ఇంకా ఏమిటో ఇంకా దానికి ఒకడు ఛాలెంజ్ అంటాడు. ఆ బుక్ బూతు బుక్ అని ఆయన నిరూపిస్తాడంట. నువ్వు ఒక్క పుస్తకాన్ని బూతు బుక్ అంటావేమంటారా దరిద్రుడా? మేము బోలెడైన పుస్తకాలు ఉన్న పుస్తకాలన్నీ బూతు పుస్తకాలు అని చెప్తున్నాం మేము. నువ్వు ఏ మతాన్ని అయితే భుజానికి ఎక్కించుకొని తిరుగుతున్నావు, గుమ్మడికాయలు దొంగ గుమ్మడికాయలు ఎత్తుకొని తిరిగినట్టు అన్నీ భూత పుస్తకాలే.
ఇక్కడ బైబిల్లో యెహోవా తండ్రి కానీ యేసు ప్రభువు కానీ ఎటువంటి నీచమైన నికృష్టమైన కార్యములు చేసినట్టు, ఏ స్త్రీలతోనూ అటువంటి కార్యములు చేసినట్టు బైబిల్లో ఒక అక్షరాన్ని కూడా మనం కనుగొనలేము. అందుకే బైబిల్ని మనము పరిశుద్ధ గ్రంథము అంటాం. ఇంకా లోతు కుమార్తెలు, యూదా తామారు, అది దావీదు, ఊరియా భార్య, ఇలా మాట్లాడే వాళ్ళకి వాళ్ళ మానవ మాత్రులు, వాళ్ళు తప్పిదములు చేశారు, వాళ్ళు దానికి తగిన శిక్షను అనుభవించారు. తప్పిదములు చేసిన వాళ్ళు ఎలా పతనమవుతారు, ఎలా శిక్షలకు గురవుతారు, ఏ విధంగా వారి యొక్క స్థానమును కోల్పోతారు అనడానికి ఇవన్నీ కూడా బైబిల్లో చెప్పబడినాయి. కానీ హిందూ మత గ్రంథాలలో ఎవరినైతే దేవుళ్ళు అని ఈనాటికి పూజిస్తున్నారో వారి విషయంలోనే బోలెడన్ని తప్పిదాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వాడు ఎవరి పేరేందమ్మా, ex Christian Praveen Kumar అంటే ఆయనైతే ఈ మధ్య ఊగిపోతున్నాడు కొత్తగా, ఏదో ఎప్పుడు ఎక్కరమ్మ గుర్రం ఎక్కితే వెనక ముందుగా వెనక ముందుగా ఉందంట.
Ex Christian Praveen.
ఆ రకంగా ఉంది ఆయన పని. పాప ఏదో కొత్త కొత్తగా ఇప్పుడే పిలుస్తున్నారు టీవీ ఛానల్స్కి. వాడి పని ఎట్లా ఉందంటే, నేనే కానీ పాస్టర్ అయి ఉంటే ఏమైండేది, పాస్టర్ అయి ఉంటే ముగ్గురు కూర్చొని ఉంటారు నీ ముందర. ఆ ముగ్గురు కూడా ఎవరంటే నువ్వు పెళ్లి చేసుకున్న భార్య, నీ బిడ్డలు ఇద్దరు, ఇంక వేరే వాళ్ళు వినరు. నువ్వు మాట్లాడేది, నువ్వు చూసే చూపులు అవి చూస్తేనే టారెత్తిపోతారు జనం. ఇప్పుడు హిందూ మతంలో చాలామంది ఒక రెండు హిందూ మతంలోనే శైవ మతమని, వైష్ణవ మతమని, శాక్తేయమని ఇటువంటి శాఖలు ఉన్నాయి. అందులో శైవమునకు శైవులందరూ కూడా ఆరాధించి పూజించేటువంటి శివుడు గురించి పద్మపురాణం ఏం చెప్తోంది, హరవిలాసం ఏం చెప్తోంది, మహాభారతం ఏం చెప్తోంది మనం చూద్దాం. ఒక్కొక్క ఇన్సిడెంట్గా చూద్దాం. ఇవన్నీ కూడా క్రైస్తవులను, బైబిల్ని క్రైస్తవులు ఆరాధించేటువంటి యెహోవా తండ్రిని, యేసు ప్రభువుని, అలాగే క్రైస్తవులు గౌరవించేటువంటి మేరీ మాతను నోటికొచ్చినట్టు మాట్లాడేటువంటి నీచ నికృష్టులకు, అధములకు, తుచ్చులకు, వారి కొరకు మాత్రమే ఇవి చెప్పబడుతున్నది అన్న విషయాన్ని మిగిలిన వాళ్ళు గమనించండి. ఇది హరవిలాసములో శ్రీనాథుడు రాసిన ఈ హరవిలాసంలో ఉండే భీమఖండంలో శివుడి యొక్క శృంగారాన్ని ఈ విధంగా వర్ణిస్తాడు. నేను చాలా చాలా షార్ట్గా చేసి చెప్తాను, వీటిని మరీ విస్తారంగా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. అదేంటంటే శివుడికి వివాహమైందంట, పార్వతీదేవితో వివాహమైంది. అందరూ కలిసి చక్కగా ఆయనకి మంచి మంచిగా కొత్త కొత్తగా పిండి వంటలన్నీ వండి పెడుతూ ఉన్నారంట. అయినను అప్పుడు శివుడు ఏం చేశాడంట, మునుల ఇళ్లకు పోయి భవతీ భిక్షాందేహి అని వారిని అడుగుతాడంట. ముని పత్నులతో, మునుల యొక్క భార్యలతో సరసాలాడుతాడంట. వారి అందరి పాతివ్రత్యములను చెరచినాడంట. ఆ ఋషులకు తెలియకుండా వారు సమిధలకు పోయినప్పుడు, వారు యజ్ఞాలు చేయటానికి సమిధలు, పొయ్యిల్లో పెట్టుకోవటానికి పుల్లలు ఇటువంటివి ఏరుకోవడానికి పోయినప్పుడు, లేదా వారు తపస్సు చేసుకుంటున్నప్పుడు ఆ మునుల భార్యలతో దొంగతనముగా రమించుచుండును. ఇట్లాంటి పనులన్నీ చేస్తాడంట. ఈయన ఇలా చేశాడు అనే విషయాన్ని మొన్న ఈ మధ్య ఒక ఘనాపాటి ఒక ఆయన అదేదో స్టూడియోలో, సిగ్నేచర్ స్టూడియోనో ఏందో మరి, అందులో ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు అనమాట. ఈ పావలా పుస్తకాలన్నీ కూడా క్రైస్తవులు వాళ్ళు చర్చిల్లో ముద్రించుకున్నారేమోనని. నువ్వే ముద్రించు ఘనాపాటి, ఈసారి చర్చిలు ఎందుకు ముద్రించటం, అనువాదాలు ఎందుకు చేయటం, మీరు ఎలాగో ఘనాపాటి కాబట్టి భద్రంగా నువ్వే చదివి ఒక్క అక్షరం పొల్లుపోకుండా నువ్వే ముద్రించి నువ్వే అమ్ముకోనైనా, మాకేం అవసరం లేదు, మా చర్చిలో ఈ కర్మలంతా మేమెందుకు ముద్రించుకుంటాం, మాకేమన్నా పిచ్చా పైత్యమా? బైబిల్ గురించి నీలాంటి వాళ్ళు విమర్శించుట, దాన్ని స్టూడియోలకు పిలిచి నీ ఎదురుగా కూర్చున్న వాళ్ళు వినోదించుట, ఆ కర్మాన్ని మేము మరీ మరీ చెప్పుకోవాల్సిన అవసరం మాకు ఏర్పడుట, ఈ భారతదేశంలో జరుగుతున్న క్రైస్తవులకు జరుగుతున్న అన్యాయాన్ని న్యాయ రక్షణ వ్యవస్థలు కానీ నిలదీస్తే, పట్టించుకుంటే మాకు ఈ పరిస్థితి ఏర్పడేది కాదు. తర్వాత ఇది హరవిలాసంలో శ్రీనాథుడు రాసినటువంటి పుస్తకంలో భీమఖండం నుంచి మాత్రమే ఇవ్వబడింది. తర్వాత పద్మపురాణంలో సృష్టి ఖండంలో శంకరుడు కామవశంకురుడే అనేటువంటి టైటిల్తో వాళ్ళు ఒక మ్యాటర్ ఇచ్చారు. నేను దాన్ని కూడా వీలైనంత షార్ట్గా చదివి బ్రీఫ్గా చెప్పేస్తాను. ఇక్కడ ఏంటంటే పార్వతి పేరు ఇక్కడ క్షేమంకరి అవతారం అన్నాడు అనమాట. ఈ శంకరుడు ఏం చేశాడంట, దేవతలలో, గంధర్వులలో, అప్సరసలలో, చివరికి మానవులలో రూప యవ్వన సంపన్నులైన స్త్రీలను లోబరుచుకోవడానికి, వారిని ఆకాశ మార్గంలో ఏకాంత ప్రదేశానికి తీసుకెళ్ళడానికి మంత్రాలు ప్రయోగించేవాడట. గొడవ మంత్రాలు ప్రయోగించి, వశీకరణ మంత్రాలు ప్రయోగించి వాళ్ళందరిని పట్టుకెళ్ళేవాడంట. అక్కడ ఆకాశంలో ఒక రమ్యమైన కుటీరాన్ని కూడా నిర్మించి తాను అక్కడికి చేర్చిన వనితలతో క్రీడిస్తూ ఉండేవాడంట. ఈయన అక్కడ తీసుకెళ్ళిన స్త్రీలతో అంతా ఇలాంటి దరిద్ర పనులన్నీ చేస్తా ఉంటే ఇంకా దాన్ని వాళ్ళు ఏదేదో ఆలింగనం చుంబనం అంటే ఏంటో మన్మథ క్రియలు అంటే చాలా ఇచ్చారు. కానీ మొత్తం మీద ఈ శివుడు అనేటువంటి వ్యక్తి అన్ని దేవతలు, గంధర్వులు వీళ్ళందరిలో ఉన్నటువంటి మానవుల్లో కూడా అందమైన స్త్రీలను ఎక్కడికో పట్టుకెళ్ళి వాళ్ళని ఏదో చేస్తున్నాడు. అప్పుడు ఈ విషయం అంతా తెలిసిపోయిన పార్వతీదేవి ఏం చేసిందంటేనంట, ఆ శివుడి యొక్క క్రీడా మందిరానికి 100 మంది స్త్రీలతో వెళ్ళి అక్కడ ప్రత్యక్షమైందంట. భార్య రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేటప్పటికీ ఆ శివుడికి పాపం శంకరుడు సిగ్గుతో తలదించుకున్నాడంట. క్షేమంకరి అంటే పార్వతీదేవి వాళ్ళందరినీ జుట్టు పట్టుకొని ఒకే ఒక్క ప్రహారంతో, ఒక దెబ్బతో భూమి మీద పడిపోయేటట్టు తోసేసిందంట. వాళ్ళందరూ ఆ పడడం పడడం వికృత రూపులైపోయారంట. రూపు చెడిన వివిధ అవయవాల వల్ల చండాల స్త్రీలుగా ప్రజలచే పిలువబడ్డారంట. ఎట్లా ఉందో చూడండి. వాడు తీసుకొని వెళ్ళి పిచ్చి పిచ్చి చేష్టలు ఎక్కడో చేస్తే ఈ పార్వతీదేవి వాళ్ళని తోస్తే వాళ్ళకి చండాలురు అని పేరు పెట్టుకున్నారంట. వీళ్ళ ఆధిపత్యం, అహంకారం చిన్నంగా లేదండి. తర్వాత చూడండి, శివుడు అది నిజంగా అవి జరిగిందో లేదో మనకు తెలియదు. ఇవి జరిగింది లేదు అనేది ఈ పురాణాలను రాసిన వేదవ్యాసుడు చెప్పాలి, లేదా ఈ పురాణాలను ప్రవచిస్తూ ఉండే పెద్ద మనుషులు చెప్పాలి, లేదా ఈ పురాణాలను అనువాదం చేసిన వాళ్ళు చెప్పాలి, ముద్రించిన వాళ్ళు చెప్పాలి, దీన్ని అమ్ముకునే వాళ్ళు చెప్పాలి. కొనుక్కున్న వాళ్ళకి మాకేం తెలుస్తుంది చెప్పండి? శివుడు ఇంత చండాలంగా ప్రవర్తిస్తున్నాడని హరవిలాసం చెప్తోంది, పద్మపురాణం చెప్తోంది. హరవిలాసంలోని భీమఖండము, పద్మపురాణంలోని సృష్టిఖండంలో ఈ విషయాలు శివుడి యొక్క కామ పైత్యం గురించి, పైగా వశీకరణ మంత్రాలు చెప్పి ఆడవాళ్ళని తీసుకెళ్ళిపోతున్నాడని చెప్తూ ఉంది. ఇంకా ఇంకొక ఇన్సిడెంట్ ఉంది, అది కూడా చెప్పేసి నేను ముగించేస్తాను. బైబిల్లో ఉన్నటువంటి యెహోవా తండ్రి ప్రజలకి సత్యాన్ని ఎందుకు తెలియజేశాడంటే, వాళ్ళు ఒక యాజక రూపకమైన రాజ్యంగా ఏర్పడాలి అని వారి పట్ల ఆయన అంత నిష్కర్షగా, నీత్యాధిపతిగా, న్యాయాధిపతిగా, వారు ఏ చిన్న తప్పు చేసినా సహించలేక ఎందుకున్నాడంటే వాళ్ళందరినీ యాజకులుగా మార్చాలని, యాజకులుగా తయారు చేయాలని. ఒక మామూలు వ్యక్తిని ఒక భక్తుడిగా తయారు చేయటమే కష్టం, ఒక యాజకుడిని తయారు చేయటం ఎంత కష్టం చెప్పండి. తండ్రి అంత న్యాయంగా ప్రవర్తించుటకు, అప్పుడప్పుడు వారిని శిక్షించుటకు కారణం ఏంటంటే వాళ్ళని యాజకులుగా తీర్చిదిద్దడం అని బైబిల్ మనకు చెప్తోంది. దాని రెఫరెన్స్ కూడా మీకు ఇస్తాం. తర్వాత ఈ మహాభారతంలో అనుశాసనిక పర్వం అని ఒకటి ఉందన్నమాట. ఈ అనుశాసనిక పర్వంలో పంచమ ఆశ్వాసములో పద్యం వచ్చి 159వ పద్యం, ఇది సీస పద్యం. అలాగే 161 పద్యం, 160వ పద్యం కంద పద్యం. అది కందము, ఇది సీసం, అంతే. ఈ రెండు పద్యాల్లోనే శివుడు పరమేశ్వరుడు లేదా శంకరుడు మనకు దిమ్మ తిరిగిపోయేటువంటి సంగతులు చెప్తున్నాడు.
ఇప్పుడు మానవులు చనిపోయిన తర్వాత నరకానికి ఎందుకు పోతారు, ఎందుకు స్వర్గానికి పోవడం లేదు అంటే ఇదంతా మా ప్లానే అని చెప్తున్నాడు. ఆయన ప్లాన్ ఏమిటో వాళ్ళ ప్లాన్ ఏమిటో మనం విందాం, మనం కూడా చూసి తెలుసుకుందాం. హిందువులందరూ కూడా ఆ ప్లాన్ తెలుసుకొని శివుణ్ణి మరింత పూజించమని, ఆయన వశీకరణ మంత్రాలు మాత్రం పడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండమని మనం దీని ద్వారా చెప్తాం. పార్వతీదేవితో చెప్తున్నాడంట, దైవరహస్యంబు వినిపింతు వినుమని పలికి ఇట్లని. శివుడు తొల్లి మనుష్యులు తొలిమేని కర్మంబులెరుగగా చాలుట నెల్లవారు మేలు చేయగా అనిశము లోకమున అది కంబగు సందడి కాగ మనుజుల అమరులై పేర్చిన చూడు వేల్పుల క వాయుటకు ఉపాయము తలంచి సంకటము పాయుటకు ఉపాయము తలంచి. వేల్పుల సంకటం, ఇది మనుషులందరూ స్వర్గానికి పోవడం ఎవరికి సంకటం అంట? వేల్పుల సంకటం అంట. దేవతలకి ఇబ్బందిగా ఉందంట పాపం. మానవుల కయ్యరు కల్మి మాంచి కామరోషముల నెలయించిన దోషకృతుల వారు నరకాది సమర్థుకారులగుదురు అదియు కాదని చింతించి అసువుగాంచి. చూడండి, ఇక్కడ మనం పద్యం అంటే అందరికీ అర్థం కాకపోవచ్చు, భావం చెప్తాను. పరమేశ్వరుడు పార్వతీదేవి చూసి, అమ్మ పార్వతీదేవి, దేవతలకు కూడా తెలియని ఒక మంచి రహస్యం నీకు చెప్తాను విను. పూర్వం మానవులందరికీ పూర్వజన్మ స్మృతి ఉండేది, స్మృతి గుర్తుండేది. అందువలన వాళ్ళు ఎప్పుడు పుణ్యకార్యాలే చేస్తూ తత్ఫలితంగా స్వర్గలోకానికి చేరుకునేవాళ్ళు. మితిమీరి అందరూ అక్కడికి వెళ్ళిపోవటం వల్ల స్వర్గంలో చోటు చాలకుండా సమ్మర్దం ఏర్పడిందంట, జనసమ్మర్దం ఏర్పడిందంట. అక్కడ మనుషులు ఎక్కువైపోయారు. వేల్పులకు సంకట స్థితి కలిగింది. దీనివల్ల అందరు స్వర్గానికి పోవడం వల్ల అక్కడ ఇబ్బంది ఎవరికి ఏర్పడిందంట? వేల్పులకు, దేవతలకు సంకట స్థితి కలిగిందంట. దానిని నివారించుటకు బ్రహ్మదేవుడు ఒక ఉపాయము ఆలోచించి జనులు పుణ్యకార్యాలు చెయ్యకుండా వారికి ఇదివరకున్న పూర్వజన్మ సుకృతాన్ని, పూర్వజన్మ జ్ఞానాన్ని తొలగించి కామక్రోధాలను వాడికి కల్పించాడు.
వాళ్ళకున్న పూర్వజన్మ జ్ఞానాన్ని తీసివేసి కామక్రోధాలను కల్పించాడంట బ్రహ్మదేవుడు. అలా చేయటం వల్ల వారు చెడు పనులు చేయుటకు పూనుకొని నరకలోక నివాసులు అవుతూ ఉండటం వల్ల అక్కడ కూడా మితిమీరిన తొక్కిడి ఏర్పడిందంట. అబ్బే ఇది కూడా బాగలేదనుకొని చతుర్ముఖుడు అంటే బ్రహ్మ మరొక ఉపాయం ఆలోచించాడంట. ఇది సమంజసమైందని భావించాడు. అది ఏంటంటే అటు స్వర్గానికి ఇటు నరకానికి మనుషులు మితిమీరి వెళ్ళి అక్కడ జనసమ్మర్దం కలిగించకుండా ఆ రెండు చోట్లకు సమానముగా వెళ్ళినట్లుగా ఏం చేశాడంట బ్రహ్మదేవుడు, పరలోక స్థితిగతులు మనోదృష్టి చేత వారు ఎరగకుండేటట్లుగాను శాస్త్రము చేతనే తెలిసేటట్లుగాను శాస్త్రాలను సృష్టించారంట. ఇది వీళ్ళ కథ. స్వర్గానికి మనుషులు వెళ్ళిపోతూ ఉన్నారని కామక్రోధాలను సృష్టించి మనుషులను నరకంలోకి తోశారంట. కొంచెమైనా ఏదైనా తెలుసుకొని అటు ఇటు బ్యాలెన్స్ చేయండి అని శాస్త్రాలను రాశారంట. ఇప్పుడు ఆలోచించండి, హిందూ మతంలో ఉన్న దేవతలు హిందువుల యొక్క బాగు కోరుతున్నారా లేకపోతే వాళ్ళతో ఆడుకుంటున్నారా? శైవ మతానికి అసలు నిజంగా ప్రాణాలు పెట్టి చార్ధామ్ యాత్ర ఇవన్నీ కూడా చేస్తారు భక్తులు. ఈ శివరాత్రి వచ్చినప్పుడు మేలుకుంటారు, యజ్ఞాలు చేస్తారు, ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడేమో ఈ పుస్తకాలు నిజమో అబద్ధమో నాకు తెలియదు. దీన్ని వేదవ్యాసుడు రాశాడు అని చెప్తారు పురాణాలు, అష్టాదశ పురాణాలు కూడా. భారతం కూడా వేదవ్యాసుడే రాశాడు, భాగవతం కూడా వేదవ్యాసుడే రాశాడు, ఎక్సెప్ట్ ఒక రామాయణం. మరి హరవిలాసంలో చూస్తే మునుల ఇళ్లకు పోయి మునులు తపస్సుకు పోయినప్పుడు వాళ్ళ భార్యలతో వాళ్ళ శీలముతో ఆడుకుంటున్నట్టుగా మనం చూసాం. పద్మపురాణంలో చూస్తే సృష్టి ఖండంలో ఏం చేస్తున్నాడు, మంత్రాలేసి వశం చేసుకుని వాళ్ళని నాశనం చేస్తున్నాడు అని మనం చూసాం. ఇక్కడ చూస్తే మనుషులు స్వర్గానికి రాకుండా పిచ్చి పిచ్చి ప్రణాళికలు పన్నుతున్నట్టుగా వాళ్ళకు వాళ్ళే చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. భాగవతంలో చూస్తే ఫ్లూట్ వాయించి కృష్ణుడు గొల్ల పడుచులందరినీ కూడా యమునా నదికి రప్పించి వాళ్ళ జీవితాలతో వాళ్ళ శీలాలతో ఆడుకుంటూ వాళ్ళని జారిణులు అని ఆయనకు ఆయన వాళ్ళని అడ్రస్ చేయటం కూడా మనం చూసాం. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోలు పెట్టాను. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, వేలెత్తి లేదా పెదవి కదిపి బైబిల్ని అనే అర్హత మీకుందా? యెహోవా తండ్రి పేరును ఉచ్చరించే శక్తి మీకుందా? ప్రభువు గురించి మాట్లాడే పవిత్రత మీకుందా? మేరీమాత గురించి అసలు ఆలోచించే శక్తి మీకుందా? ఇలాంటి పుస్తకాలు పెట్టుకొని, ఇలాంటి మెటీరియల్ అందులో పెట్టుకొని మీరు ఇంకొకళ్ళ గురించి మాట్లాడటానికి తెగించటమే చాలా వికృతంగా ఉంది. విచిత్రంగా లేదు, వికృతంగా ఉంది. ఆలోచించుకోండి. మనస్సాక్షి ఉంటే ఆలోచించుకోండి. ఆలోచించుకోమని కోరుతున్నాను. ఎవరైతే బైబిల్ని, ఎవరైతే యెహోవా తండ్రిని, యేసు ప్రభువుని, పవిత్ర కన్యక మేరీని వేళ్ళెత్తి మోషేని, మోషే ధర్మశాస్త్రాన్ని మాట్లాడుతున్నారో వారి కొరకు మాత్రమే నేను వీడియోలు చేస్తున్నానని మరొక్కసారి నేను తెలియజేసుకుంటూ ఈ వీడియోలు ఇంతటితో ముగిస్తున్నాను.